తాళి కట్టిన భార్య ఉంది.
ఆ, భార్య భార్య
వెళ్ళిపోయిందంట, లేచిపోయిందంట, వెళ్ళిపోయిందంట, లేచిపోయిందంట. ఇప్పుడు నువ్వు ఉండవా?
ఆ, నేను ఉన్నాను.
ఆయన తీసుకొని వెళ్ళిపోయిందంట, ఆయన తీసుకొని వెళ్ళిపోయిందంట.
పండగ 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 పండగ.
ఇప్పుడు మీ భార్య ఇంకో ఇంకొకటి తీసుకుని వెళ్ళిపోయిందంట.
ఆ, ఆ. మా భార్యకి మీసాలు వచ్చాయా? ఆ,
మీ భార్య ఇలాంటి వాడిని తీసుకుని వెళ్ళిపోయిందంట.
ఇలా తిప్ ఇలా తిప్పమంటుంది నన్ను. నాకు లేవు మీసాలు తిప్పడానికి, నాకు లేవు మీసాలు తిప్పడానికి.
ఏం చేద్దామంటావు మరి?
వెళ్ళిపోయిందా?
ఆ.
అమ్మో, ఫోన్, ఫోన్.
అదే అదే అదే.
అమ్మ చనిపోయిందట, రమ్మంట.
ఆ, మా అమ్మ కూడా చెవుడే. ఆ, మా అమ్మ కూడా చెవుడే. అబ్బా, పడుకుందా? పడుకుందా?
ఆ దొడ్డికెట్టిందండి, ఆ దొడ్డికెట్టిందండి.
మోషన్స్ వచ్చిందట, మోషన్స్ వచ్చిందట.
కుక్క పిల్లలు పెట్టిందట.
కుక్క పిల్లలు పోయాయా?
పెట్టింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
పెట్టింది.
ఏం పెట్టిందట?
పిల్లలు.
ఆ? ఆ? ఎవరికట? మా అక్కకు పిల్లలు పుట్టారా? మా అక్క కడుపుతో ఉంది.
కాదు, కుక్కకి.
ఆ. కుక్క పిల్ల అయిపోయిందా?
పిల్లలైన
కుక్క పిల్లలకి అయిపోద్ది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
పిల్లలే.
ఇంటికి ఇంటికి
ఇట్లా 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 ఇంట్లో పొమ్మంటున్నారా?
రమ్మంటున్నారు.
ఇటు కాదు ఇల్లు, అటు అటు.
అరే ఏంట్రా ఇది?
మీ ఇంటికి వెళ్ళమంటారు.
మా ఇంట్లోంచి పొమ్మంటున్నారు నన్ను. నన్ను ఎందుకు పొమ్మంటారు? నా ఇల్లు అది.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టర్.
సో హలో గైస్, ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే ఏందన్నా?
ఆ?
ఏంది
చెవింటి నా కొడక, చెవింటి నా కొడక.
అదే రా వీడియో. గైస్,
మేమైతే ఛాలెంజ్ ఇచ్చినాం.
నాకు చెవులు పోయినాయి, చెవులు దొబ్బినాయి. వీళ్ళిద్దరు రాత్రి నా చెవులు దగ్గర నా చెవులు దొబ్బినాయి. ఆ ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ లోకి వెళ్ళి నాకు చెవులు వినబట్టలేదు
That I think వాటో what
అంటాను. వాళ్ళు ఏం పీకుతారో తెలీదు, దవడమే పీకుతారో లేకపోతే రెస్పాన్స్ ఇస్తారో తెలీదు. వీడియో అయితే మంచి బాగుంటుంది అనుకుంటున్నా.
అదే మేము ఛాలెంజ్ ఇచ్చినాం, అదే మేము ఛాలెంజ్ ఇచ్చినాం.
ఈ సోదంతా ఎందుకు, ఆల్రెడీ వీడియో తీసి ఇంట్రడక్షన్ ఇస్తున్నాం మేము. వీడియో అయితే సూపర్ వచ్చింది.
ఇప్పుడు పబ్లిక్ బుక్ అయినారు. సేమ్ ఇప్పుడు మిమ్మల్ని బుక్ చేసినట్టే ఇక్కడ బుక్ చేస్తాం అనమాట. చూడండి, వీడియో చాలా బాగా వచ్చింది, రియాక్షన్స్ చాలా బాగా వచ్చాయి. చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయకపోతే మీ చెవులు పోతాయి, ముందే చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోండి. చెవులు వినపడవు. ఒకసారి ఏం చెప్తున్నారు చెప్తారా నాకు? నాకు అది సరిగ్గా చెవులు వినపడవు అనమాట, నాకు వినపడదు.
హలో,
అలా కుక్క పిల్లలు ఈని ఈనినే అని చెప్పండి కొంచెం.
కుక్క పిల్లలు ఈయన్ని అంట.
రెండు ఆడవి ఒకటి
ఈయన్ని ఈయన్ని పిల్లలు పెట్టింది.
ఎవరికి?
కుక్క కుక్క పిల్లలు పెట్టిందంట.
కుక్క పిల్లలు పోయాయా?
పెట్టింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
పెట్టింది.
ఏం పెట్టిందట?
పిల్లలు.
ఆ? ఆ?
పిల్లలు పెట్టిందంట.
పిల్ల పుట్టిందట?
వచ్చేటప్పుడు స్వీట్ బాక్స్ పట్టుకురమ్మనండి.
కుక్కకి.
హలో,
కుక్క పుట్టిందా?
ఆ,
కుక్క దేనికి పుట్టింది?
పిల్లలు కింద.
చిన్నపిల్లలా? ఎవరికట? మా అక్కకు పిల్లలు పుట్టారా? మా అక్క కడుపుతో ఉంది ఇప్పుడు.
కాదు, కుక్కకి.
ఆ. కు- కుక్క కుక్కకి కడుపు కడుపు వచ్చిందా?
పిల్లలు పిల్లలు
హలో
కుక్క పిల్ల అయిపోయిందా?
పిల్లలైన
కుక్క పిల్లలకి అయిపోద్ది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పిల్లలే.
ఏం అనుకోకు బాబాయ్, నాకు వినపడదు సరిగ్గా.
కుక్క పిల్లలు పెట్టిందంట.
కుక్క కుక్క
పిల్లలు పెట్టిందంట.
పిల్లలు పుట్టిందా?
ఆ,
పిల్లలు పుట్టిందా?
ఖతం, బాయ్ బాయ్ టాటా.
హలో
హలో,
అమ్మా,
వాళ్ళ పెళ్ళం లేచిపోయింది, కొంచెం చెప్తారా? ఆయనకి వినిపించదు.
చెబుతానమ్మా, చెబుతానమ్మా.
చెప్పండి తొందరగా.
మీ భార్య వెళ్ళిపోయిందంట, మీ భార్య వెళ్ళిపోయిందంట.
అర్థం కాలే.
మీ భార్య మీ భార్య
నా భార్య ఆ భార్య భార్య
తాళి కట్టిన భార్య ఉంది చూసా, వెళ్ళిపోయిందంట, లేచిపోయిందంట, వెళ్ళిపోయిందంట, లేచిపోయిందంట.
ఇంటికి వెళ్ళిందా? పుట్టింటికి వెళ్ళిందా?
అమ్మా ఏడికెళ్ళింది?
లేచిపోయిందండి వేరే వాళ్ళతోని.
వేరే వాడితో తీసుకొని పోయిందంట.
ఇంకో పెళ్లి చేసుకుందా?
పెళ్ళి కాదు, ఇంకొకరిని తీసుకొని వెళ్ళిపోయిందంట.
అర్థం కాలేదు బాబాయ్.
ఇప్పుడు నువ్వు ఉండవా?
అని ఉన్నాను.
ఆయన తీసుకొని వెళ్ళిపోయిందంట, ఆయన తీసుకొని వెళ్ళిపోయిందంట,
ఆయన తెలిపోలా?
ఆయనతో ఆయన తీసుకొని వెళ్ళిపోయిందంట.
ఆయన వెళ్ళిపోతున్నాడు, ఆయన మట్టు ఆయన.
అదే ఆయన వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు మీ భార్య ఉందా?
నా భార్య ఉంది ఉంది ఉంది, ఇంట్లో ఉంది, ఇంట్లో వండుతుంది వంట.
లేదంట, వెళ్ళిపోయింది.
వంట వండలేదా? వంట తేవాలట, తినడానికి తేవాలా?
లేదు లేదు, వెళ్ళిపోయిందంట, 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 వెళ్ళిపోయిందంట.
వంట వండదట.
వంట కాదు, ఇప్పుడు ఏరే వాడిని తీసుకొని వెళ్ళిపోయిందంట, ఏరే వాడిని ఇంకొకరిని తీసుకొని పోయిందంట.
ఏటో ఒక్క నిమిషం, ఈ మిషన్ ఎక్కడ పెట్టాను ఏటో అర్థం
హలో, ఎవరమ్మా? ఆయనకు అర్థం కావట్లేదమ్మా చెప్తాను.
ఆయనకి కొంచెం మంచిగా చెప్పండి.
అది అవదమ్మా.
అమ్మా చూడు ఇప్పుడు మీ భార్య ఇంకొకటి తీసుకుని వెళ్ళిపోయిందంట.
బాబాయ్, మా భార్యకి మీసాలు వచ్చాయా?
మీ భార్య ఇలాంటి వాడిని తీసుకుని వెళ్ళిపోయిందంట.
ఇలా తిప్ ఇలా తిప్పమంటుంది నన్ను. నాకు లేవు మీసాలు తిప్పడానికి, నాకు లేవు మీసాలు తిప్పడానికి.
ఏం చేద్దామంటావు మరి?
ఇప్పుడు మీ భార్య ఉందా, ఇంకొకరిని ఇంకొకరితో వెళ్ళిపోయిందంట, ఇంకొకరితో వెళ్ళిపోయిందంట.
ఓ భార్య వెళ్ళిపోయిందా? ఎక్కడికి ఎక్కడికి? షికారుకి వెళ్ళిందా?
షికారుకి కాదు, ఇంకొక ఇదిగో ఇలాంటి వాడిని తీసుకుని వెళ్ళిపోయిందంట.
వెళ్ళిపోయిందా? అమ్మో,
అదే అదే అదే
అట్లేదు. ఫోన్లో ఏం చెప్తున్నారు? నాకు మిషన్ తెచ్చుకోవాలి, కొంచెం చెప్పరా? ఇటు వచ్చాను బాబు, ఇటు వచ్చాను,
చెప్పండి.
ఇటు వచ్చాను బాబు.
సరే చెప్పు చెప్పు, ఏం చెప్పాలి?
హలో,
ఏం చెప్పాలమ్మా?
వాళ్ళ అవ్వ చనిపోయింది, కొంచెం చెప్పరా? ఆయనకు చెవులు వినిపించవు.
ఓకే ఓకే చెప్తా,
తొందరగా చెప్పారా?
సరే సరే చెప్తా. సరే ఓకే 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 చెప్తా. ఓకే, మీ అమ్మ చనిపోయిందా?
ఏంటన్నా?
మీ అమ్మ, మీ అమ్మ అమ్మ అమ్మ.
మా
హలో,
తొందరగా చెప్పండి కొంచెం.
అమ్మ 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 చనిపోయిందట.
అమ్మ ఇంటికి వెళ్ళిందా?
చనిపోయింది, చనిపోయిందట.
ఊరు వెళ్ళిందా? ఊరు
కాదు కాదు, అమ్మ చనిపోయిందట. బా మీ అమ్మ చనిపోయిందట, రమ్మంట.
అమ్మ, ఆ మా అమ్మ కూడా చెవుడే, ఆ మా అమ్మ కూడా చెవుడే.
అయ్యో అట్లా కాదు, వినపడతలేదు.
వాళ్ళ అవ్వ చనిపోయిందండి ఇప్పుడే, చెప్పండి కొంచెం.
కరెక్టేనా బుజ్జి? ఆయన ఇది అర్థమవుతలేదు, వినపడతలేదు ఆయన, కరెక్ట్ వినపడతలేదు.
హలో,
వినపడతలేదు అమ్మా, ఆయనకు కరెక్ట్ వినపడతలేదు. మీ అమ్మ చనిపోయిందటబ్బా.
అమ్మ అమ్మ అవ్వ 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 పడుకుందా?
చనిపోయిందట, చనిపోయిందట.
పడుకుందా? పడుకోవడానికి టాబ్లెట్లు తే. మేడ మీదకి వెళ్ళిందా?
పై పై
అదే మేడ మీదకి, మేడ మీదకి.
ఆకాశం, ఆకాశం,
ఆకాశం. వర్షం పడుతుందట.
ఆకాశం, ఆకాశం,
ఆకాశం. వర్షం పడుతుందట.
దేవుడు దేవుడు దేవుడు
దేవుడు గుడికి వెళ్ళిందా?
దేవుని దగ్గరికి పోయింది. మీ అమ్మ మీ అమ్మ దేవుని దగ్గర పోయింది. దేవుని
మా అబ్బా దేవుడు అదే దర్శనం దేవుడి గుడికి పోయిందా?
కాదు కాదు కాదు, చనిపోయింది చనిపోయింది చనిపోయింది. నాకు అర్థమైపోయింది. ఆ బుజ్జి
చెప్పారా?
వినబడతలే మీ అది చనిపోయిందంటే అది ఆయనకు అర్థం
కొంచెం మంచిగా చెప్పారా?
చెప్పిన చెప్పిన ఛాన్స్ అలా చెప్పిన వినబడుతుంది.
వాళ్ళ అమ్మాయి చనిపోయింది ప్లీజ్ అండి.
మీ అమ్మ చనిపోయింది బా, చనిపోయింది బా.
కింద పడిపోయిందా? అర్థం కావట్లే బాబాయ్, కళ్ళు తిరుగుతున్నాయట.
పైకి పోయింది, పైకి పోయింది దేవుని దగ్గరికి. చనిపోయింది చనిపోయింది చనిపోయింది.
పెక్కోస్తారా? పెక్కోస్తారా మమ్మల్ని?
కాదు కాదు చనిపోయింది చనిపోయింది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
హలో, ఆ లవ్వకి దొడ్డి కట్టింది, వచ్చేటప్పుడు మందులు తెమ్మని చెప్పరా? ఆయనకి వినిపించదు కొంచెం. లవ్వకి ఆ లవ్వకి ఆ దొడ్డి కెట్టిందండి, ఆ దొడ్డి కెట్టిందండి.
మోసేసి పెట్టిందంట మీ నానమ్మకు. మోసేసి
మూత
నాకొద్దు, నా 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 నాకొద్దు.
అర్థం కాలేదు. ట్యాబ్ ట్యాబ్ కావాలా? గోళీ గోళీలు ఏ గోళీలు ఎవరికట? నానమ్మ గోళీలు కావాలా? ఎందుకట? మోషన్స్ వచ్చిందట.
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న?
మోషన్స్ వచ్చిందట, మోషన్స్ వచ్చిందట. నాకు కొంచెం చెవుడు కొంచెం ఏం చెప్తున్నారు చెప్పరా ఫోన్లో? నాకు కొంచెం వినపడదు అనమాట, ఫోన్లో ఏం చెప్తున్నారు చెప్పరా?
హలో, చెప్పండి మేడం.
హలో
హలో మేడం చెప్పండి. సరే చెప్తాను. సరే చెప్తాను చెప్తాను.
మిషన్ మర్చిపోయాను అన్న, ఇంట్లో మిషన్ మర్చిపోయాను.
తొ- తొందరగా ఇంటికి రమ్మంటున్నారు. ఇంటికి ఇంటికి.
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఇంటికి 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 రమ్మంటారు తొందరగా.
ఎవరింటికి?
ఎవరు ఎవరింటికి? మీ మీ ఇంటికి మీ ఇంటికి.
మా ఇంట్లో దొంగలు పడ్డారా?
ఆహా, ఏ, రమ్మంటారు మిమ్మల్ని.
ఓ, ఇంట్లోంచి పొమ్మంటున్నారా?
వెళ్ళమ్మ రమ్మంటున్నారు. ఇంటి
ఇటు కాదు ఇల్లు, అటు అటు.
అరే ఏంట్రా ఇది?
సికింద్రాబాద్ ఇల్లు.
ఆ, అక్కడే రమ్మంటారు మిమ్మల్ని.
అక్కడ పో, అటు వెళ్ళిపోమంటున్నారా?
ఆ, రమ్మంటారు. ఆ, మీ ఇంటికి ఇంటికి మీ ఇంటికి వెళ్ళమంటారు.
ఎక్కడికి వెళ్ళిపోమంటున్నారు? మా ఇంట్లోంచి పొమ్మంటున్నారు నన్ను. నన్ను ఎందుకు పొమ్మంటారు? నా ఇల్లు అది.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టర్.
రమ్మంటారు, ఇంటికి రమ్మంటారు.
ఆ? గుద్దుకున్నాయా? గుద్దుకున్నాయా? మా ఇంటికి రన్ రంటు, మా ఇంటికి రమ్మంటుండ్రా?
రమ్
ఎవరిని రమ్మంటున్నారు? నన్నా? మా ఇంటి అదే నన్ను రమ్మంటున్నారా?
ఆ, మీ మీ ఇంటికి. ఆ, మీ ఇంటికి రమ్మంటున్నారు.
ఆ, okay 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 okay. వస్తున్నాను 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 వస్తున్నాను.